విశాఖ జిల్లానే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే దివంగత ద్రోణంరాజు సత్యనారాయణ గారికి ఎంతో పేరుంది. ఆయన కొన్ని దశాబ్దాల పాటు తన రాజకీయంతో ఈ జిల్లాలకు మగుటం లేని మహారాజుగా వెలుగొందారు. ఆయన సుపరిచితులే. ఎంపీగా, ఎమ్మెల్యేగా అనేక కీలకమైనటువంటి పదవులు చేశారు. ఆయన ఎంతోమంది శిష్యులను కూడా తయారు చేశారు. ఆయన కుటుంబం నుంచి కుమారుడు శ్రీనివాస్ వారసుడిగా వచ్చారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే కరోనా సమయంలో ఆయన మరణించారు. ఆయన కుమారుడు శ్రీవాత్సవ వైసీపీలోనే ఇప్పుడు కొనసాగుతున్నారు. యువనేతగా ఆయన విశాఖ జిల్లాలో పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటూ వస్తున్నారు. వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని, యువతను బలపరిచేందుకు శ్రీవాత్సవకు కీలక పదవిని ఇచ్చింది. అయితే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి వైసీపీ విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు అప్పగించారు. ఈయన దానిలో చురుగ్గా పనిచేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. మరి గతంలో దివంగత ద్రోణంరాజు సత్యనారాయణ గారు వైఎస్ఆర్కి మధ్య ఎంతో మంచి అనుబంధం ఉంది. ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వైఎస్ఆర్ని ఏనాటికైనా సీఎం అవుతారు అని ద్రోణంరాజు ఎంతగానో ప్రోత్సహించేవారంట. మరి రాజా అని కూడా వైఎస్ఆర్ని ద్రోణంరాజు ఒక్కరే అభిమానంగా పిలిచేవారని. ద్రోణంరాజు గారు 2004లో వైఎస్ఆర్ సీఎంగా ఉండగా ఎమ్మెల్యేగా నెగ్గారు. కానీ మధ్యలోనే ఆయన మరణించడం జరిగింది. దాంతో ఆయన కుమారుడిని ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించారు వైఎస్ఆర్. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా శ్రీనివాస్కి వైసీపీ తరఫున టికెట్ ఇవ్వడమే కాకుండా ఎంఆర్పిఏ తొలి చైర్మన్గా కూడా చేశారు. ఇప్పుడు ఆయన కుమారుడికి కీలక పదవి అప్పగించడం, ఆయన యాక్టివ్గా అందులో పనిచేయటం, శ్రీవాత్సవకు పదవితో ద్రోణంరాజు అభిమానుల్లో కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాత తండ్రి మాదిరిగానే రాజకీయంగా రాణించాలని కోరుకుంటున్నారు. నమస్తే.